మిత్రులారా, తెలంగాణ మీద కుట్రలు చేసి కాళేశ్వరాన్ని పండబెట్టి గత సంవత్సరంలో అదే నీళ్ళల్లో పడవలు పోటీ పెట్టించినటువంటి రామగుండంలో ఇలా మురికి నీళ్లు తాగిస్తున్నటువంటి ఈ దుర్మార్గమైన పాలనను ఈ చెప్పుతోటి కొట్టినట్టు ఈ రాష్ట్ర ప్రజలకి ఈ అసమర్థ, ఈ చేతగాని, ఈ చవట, ఈ కుట్రల కాంగ్రెస్ ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుందో చెప్పనీకి రామగుండం బిడ్డలు రాటు తేలిన ఉద్యమకారులని మరొక్కసారి తెలంగాణ బిడ్డలకి చెప్పే ప్రయత్నమే ఈ పాదయాత్ర, మహాపాదయాత్ర. రాహుల్ గాంధీ దాకిని రావాలని చెప్పేసి ఓ గర్జన చేస్తుండు మన చంద్రన్న. అన్న, ఏంది ఇది కథ, ఏంది, ఎందుకు ఇంత దూరము? మండు టెండల్లో ఆనాడు కేసీఆర్ మత్తళ్ళు దుంకిపిస్తే మీరేమో పాదయాత్ర చేస్తున్నారు, ఏంది?
ఈ ప్రభుత్వము కళ్ళుండి కూడా చూడలేకపోతున్నది ఈ గోదావరిని. ఎండిపోయింది గోదావరి. మేము అక్కడ ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టినా, మొన్న మహాశివరాత్రి రోజు మేము, మా తమ్ముడు రవి, మేమందరం కూడా పోయి అక్కడ టీవీలలో చెప్పినాం, ప్రభుత్వము ఈ విధంగా నిర్లక్ష్యం చేస్తున్నది, గోదావరి ఎండిపోయింది, స్నానాలు చేయడానికి ఒక్కొక్కరు గ్లాసులు పట్టుకొని స్నానాలు చేస్తున్నారు. ఈ మురికి నీళ్లు గోదావరిలో గోదావరి కానీ మురికి నీళ్ళు వస్తున్నాయి, ఎన్టీపీసీ మురికి నీళ్ళు వస్తున్నాయి, ఆ మురికి నీళ్ళల్లో స్నానాలు చేస్తున్నారు. ఎందుకు ఎల్లంపల్లిలో నీళ్లు ఉన్నాయని అంటున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో నీకు ప్రాణహిత నుంచి వెళ్ళి పోయేటువంటి నీళ్లను లిఫ్ట్ చేయడానికి అవకాశం ఉన్నా కూడా ఎందుకు చేస్తలేరు అని మేము ఎన్నిసార్లు మాట్లాడినా కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి రావాలని, వాళ్ళు కళ్ళు తెరవాలని, వాళ్లకు తెలిసి రావాలనే ఈ యొక్క మహాపాదయాత్రను మొదలుపెట్టినాం.
అసలు వాస్తవంగా నిజంగానే మీరు అంటున్నట్టు ఓ సంవత్సరంన్నర కింద ఆడ నిజంగా నీళ్ళున్నాయా?
100కు 100% మేము పడవల పోటీలే చేసినామమ్మా. అక్కడ బ్రహ్మాండంగా రెగట్టా పోటీలు చేసినాం. అసెంబ్లీ వేదికగా కేసీఆర్ గారే ప్రకటించారు. అసెంబ్లీ వేదికగా ఆనాడు కాళేశ్వరం సంబంధించిన జల జాతరలను ఘనంగా చేసినాం మేము.
అంటే జలజాతరణ మీరు అంటుర్రు, ఇప్పుడేమో మట్టి దిబ్బలు ఇసుక దిబ్బలు అయింది, దీనికి కారణం ఎవరు?
చేసి దీనికి కారణం revanth reddy ముఖ్యమంత్రి కావడము, కాంగ్రెస్ ప్రభుత్వం రావడమే దీనికి కారణం, అంతే, ఇంకా వేరే లేదు.
నిజంగా తెలుగులో ఒక సామెత ఉంది, నీచులు పాలిస్తే ఆ రాజ్యం నాశనం అవుతుంది అన్నట్టు. చంద్రబాబు నాయుడు ఉన్ననాడు ఏనాడు కరువు కాటలే కాలే. ఇలా ఆయన శిష్యుడు revanth reddy వచ్చినప్పుడు ఇట్లా పరిస్థితి. దీనికి ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
దీని ఇలా కరువు రావడానికి ఇప్పుడు వచ్చింది, ఇంకా వస్తే ఎక్కడికక్కడ గతంలో ఏదైతే రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారో మళ్ళీ ఆత్మహత్యల తెలంగాణ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ తెచ్చినటువంటి కరువే ఈ కరువు, ప్రకృతి ఇచ్చినటువంటి కరువు కాదు. సముద్రంలో కలిసేటువంటి నీళ్లను కేసీఆర్ గారు 10 ఏళ్లలో గొప్ప ఆలోచన చేసి ఒక అపర భగీరథ ప్రయత్నం చేసి దాన్ని సఫలం చేసి తూర్పున వెళ్తున్నటువంటి నీళ్లను పడమర దిశగా ప్రవహించే విధంగా చేసి లిఫ్ట్ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి నీళ్ళు అందించేటువంటి సంకల్పం నెరవేర్చినటువంటి కేసీఆర్ గారి కలలన్నీ కూడా ఇలా వీళ్ళంతా కూడా నెరవేర్చలేరు.
కేసీఆర్ సంకల్పాన్ని మీరు అద్దుకున్నారు. మండు టెండలు నాకు కూడా చెమటలు వస్తున్నాయి, కానీ మీరు నడుస్తుంటే మీకు చెమటలు వస్తలేవు. నిజంగా కేసీఆర్ సంకల్పం మీకు వచ్చింది. కానీ మీ ఓట్లు వేసుకొని గెలిచి గద్దెనెక్కినటువంటి మక్కన్ సింగ్ ఏం చేస్తుండని
వాళ్ళు ఎవరూ మాట్లాడతలేరు. అదే కదా మా ప్రాబ్లం. అందుకే మక్కన్ సింగ్ మాట్లాడతలేడు. మక్కన్ సింగ్ ఒక్కడు మాట్లాడకపోయినా అసెంబ్లీ నడుస్తున్నది. అసెంబ్లీలో అందరు ఎమ్మెల్యేలు మాట్లాడాలి. ఈ విషయము ఒక మక్కన్ సింగ్కు సంబంధించింది అనేది ఆయన అనుకుంటాడు, అందుకే మాట్లాడతలేడు కావచ్చు. ఇది మొత్తం తెలంగాణ వ్యాప్తంగా. ఎందుకంటే కేసీఆర్ గారు మేడిగడ్డలో 16.7 టీఎంసీకి సంబంధించినటువంటి మేడిగడ్డ నిర్మాణం చేసి అన్నారం, సుందిల్ల, ఎల్లంపల్లి దాకా లిఫ్ట్ చేసి, ఎల్లంపల్లి నుండి మిడ్ మానేర్కు లిఫ్ట్ చేసి, మిడ్ మానేర్ నుండి మన అన్నపూర్ణ సాగర్కు, అన్నపూర్ణ సాగర్ నుంచి రంగనాయక సాగర్కు, రంగనాయక సాగర్ నుండి కొండపోచమ్మ సాగర్కు, కొండపోచమ్మ సాగర్ నుంచి మల్లన్న సాగర్కు, ఇట్లా తెలంగాణ యావత్తు తెలంగాణ ప్రాంతం అంతా కూడా నీటితోని కలకలలాడాలని జలకళ నెరవేర్చిండు కేసీఆర్ గారు. ఆ కళను ఇలా వీళ్ళు మొత్తం దుర్మార్గంగా కేసీఆర్ గారి పేరు బదనాం చేయడం కోసం కాళేశ్వరం ప్రాజెక్టులో ఏదో జరిగిందో అని ఈ యొక్క దుర్మార్గ ప్రచారం చేయడం కోసం తప్ప దీంట్లో ఏమీ లేదనేది చెప్పడమే మా బాధ్యత, ఉద్యమకారులుగా మా బాధ్యత. ఈ ప్రాంతం విముక్తి కావాలని కోరుకున్నటువంటి వాళ్ళుగా మా బాధ్యత.
అంటే నిన్న శాసన మండలిలో ఉత్తమ్ కుమార్ రెడ్డి కాళేశ్వరం ఇంకేం కాలేదు అని చెప్పి చెప్పిండు. ఇంకనైనా ఈ 8 మంది ఎంపీలు, బీజేపీ వాళ్ళు 8 మంది కాంగ్రెస్ ఎంపీలు ఏం చేస్తారు వీళ్ళు అసలు? వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటారు మీరు?
వీళ్ళను ఆనాడే మేము బీజేపీకి సంబంధించిన వాళ్ళను మొత్తుకున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సహకారం అందించాలి అని మేము మొత్తుకున్నా కూడా వాళ్ళు స్పందించకపోగా ఇవాళ కూడా వాళ్ళ నోట్ల నుంచి వెళ్ళి మాటలు వస్తలేవు. కారణం ఇలా కాంగ్రెస్ బీజేపీ ఒక్కటయ్యింది కాబట్టే ఈ విధమైనటువంటి పరిస్థితి. రేపు కరువు వచ్చినా కూడా దీనికి బాధ్యత కాంగ్రెస్ బీజేపీలే బాధ్యత వహించాలి.
అంటే మొత్తంగా తెలంగాణ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటారు ఈ పాదయాత్ర ద్వారా?
తెలంగాణ ప్రజలారా, ఆనాడు తెలంగాణ అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం పోరాటం చేసినాం. కేసీఆర్ గారి నాయకత్వంలో సాధించుకున్నాం. ఈరోజు మళ్ళీ నీళ్ల కోసం ఉద్యమం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మన అస్తిత్వం కోసం ఉద్యమం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మన అస్తిత్వాన్ని, మన ఆత్మగౌరవాన్ని కాపాడేటువంటి ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ఏకైక నాయకుడు కేసీఆర్ గారు కాబట్టి వారి నేతృత్వంలో మళ్ళీ ఈ యొక్క నీళ్ల కోసం ఉద్యమం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రజలారా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను ప్రశ్నించండి, మీ గొంతును వినిపించండి. జరుగుతున్నటువంటి పరిస్థితిని మాట్లాడితే వాళ్ళు ఏదో కేసులు పెడతారనో ఏమో చేస్తారనో భయపడాల్సినటువంటి అవసరం లేదు. పోరాడితేనే మనము ఈ ప్రాంతాన్ని విముక్తి చేసుకున్నాం. మళ్ళీ ఈ యొక్క విముక్తి కోసం, ఈ యొక్క మన నీళ్ళ కోసం జరిగేటువంటి ఈ యొక్క కరువు జరగకుండా ఉండాలనేటువంటి ఈ యొక్క పోరాటంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని ప్రజలను ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను.
అల్లు అర్జున్ ఇష్యూని గంటల తరబడి అసెంబ్లీలో మాట్లాడిన revanth reddy ఇలా రాష్ట్రం తాగునీళ్ల కోసం దారుణంగా బాధపడుతుంది, నీళ్ళిచ్చే ప్రయత్నం చేయమని చెప్పేసి నీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి, అసమర్థత వల్ల, నీ చేతగంతనం వల్ల తెలంగాణ ఇలా నీళ్ల కోసం కొట్లాడే పరిస్థితి వచ్చింది. ఇట్లే మీ పాలన కొనసాగితే ఒకని పల్లెంలోకించి ఇంకొని పల్లెంలో గుంజుకొని తినే పరిస్థితి వస్తుందని చెప్పేసి
కాంగ్రెస్ కుట్రపూరితంగా చేస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమించాలని చంద్రన్న ఇచ్చిన పిలుపుని అమలు చేయడానికి చంద్రన్న పిలుపుని మేము ఆహ్వానిస్తున్నాం. చంద్రన్న చేస్తున్నటువంటి పాదయాత్రకు పూర్తి స్థాయిలో సబ్బండ వర్గాలు తెలంగాణ ఆత్మగౌరవం కోసం నాడు జరిగిన పోరాటంతో తెలంగాణ ఆత్మగౌరవం నిలబెట్టుకునే విధంగా స్వయం పాలన సాధించుకున్నాం. కానీ స్వయం పాలనలో ఇట్లాంటి అసమర్థ పాలకుల వల్ల వస్తున్నటువంటి ఈ కుట్రలు కుతంత్రాలతోటి కేవలం కమిషన్లకు మాత్రమే, పర్సంటేజ్ల కోసం మాత్రమే మళ్ళీ పాలకులు ఉన్నంత కాలం ఇట్లుంటుంది. కాబట్టి ప్రశ్నించడమే దీనికి సరైన మార్గం. కాబట్టి ప్రశ్నలు కేవలము వేదికలలో కూర్చోనో, హాళ్ళలో కూర్చోనో లేదా సమావేశ మందిరాలతో కాకుండా సమాజంలోకి వచ్చి ఎర్రటెండలో పాదయాత్ర ద్వారా, కాలినడక ద్వారా సమాజానికి విస్తరింపజేస్తున్నటువంటి విధానం ఏదైతుందో ఇది ఇదే ఆచరణ యోగ్యమైంది. ఇట్లా చేయడం వల్ల మాత్రమే సమస్యల పరిష్కారం చంద్రన్న మన అందరికీ ఒక కొత్త మార్గాన్ని చూపెడుతున్నాడు. ఈ మార్గంలో తెలంగాణ సమాజం అంతా కూడా చైతన్యంతో ముందుకు రావాలని కోరుతున్నాం.
మీరు చెప్పండి అన్న, ఇప్పుడు ఎక్కడి నుంచి నడుస్తారు?
మేము గోదావరి నది నుంచి, గోదావరి కని నుంచి ఎర్రవల్లి దాకా ఏదైతే తెలంగాణ ఉద్యమకారులు కానీ అప్పుడున్నటువంటి సబ్బండ వర్గాల ప్రజలు ఏ నీళ్ల కోసం అయితే కొట్లాడిర్రో ఆ నీళ్ళని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత గోదావరిని సజీవంగా ఉంచిండు. మళ్ళీ తిరిగి ఆ నీళ్లతోటి తెలంగాణ తల్లికి అభిషేకాన్ని చేసిండు. కానీ ఇప్పుడు ఏమైంది, కంప్లీట్గా ప్రభుత్వం మారుడుతోటే మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా వారి గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కరువు ఎట్లా వచ్చిందో ప్రకృతి పరంగా, వీరు వచ్చిన తర్వాత వాళ్ళ శిష్యుడు revanth reddy వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆ తీసుకొచ్చినటువంటి కరువు ఇప్పుడున్నటువంటి కరువు. కాబట్టి దీనికి ఒక ఉద్యమకారునిగా మేమందరం కూడా మా తోటున్నటువంటి మిత్రులు, అక్కలు, చెల్లెలు అందరూ రకం సబ్బండ వర్గాల ప్రజలు, రామగుండం ప్రాంతం అంటే మొదటి నుంచి కూడా ఉద్యమాలకు పురిటిగడ్డ. కాబట్టి అక్కడి నుంచి మళ్ళొకసారి మా కేసీఆర్ బాబు ద్వారానే మళ్ళీ నీళ్లు తిరిగి వస్తాయి తప్ప ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా నీళ్లు రావని చెప్పి మేము ఒకసారి టోటల్గా యాత్రగా వెళ్తుంటే మేము ఎక్కడికి పోయినా సరే రైతులు వచ్చి బ్రహ్మరథం పడుతున్నారు మా కేసీఆర్ బాబు వల్లనే అవుతుందని చెప్పి.
ఒక్క నిమిషం, ఈమె చూడించండి, ఈమెను చూపించండి. నిజంగా ఈమె గురించి చెప్పాలంటే ఆనాడు రాణి రుద్రమదేవ తన రాజ్యం కోసం ఎట్లా కొట్లాడిందో, ఇలా చంద్రన్న పోరాటంలో తన వంతుగా ఈ జాతి కోసం, ఈ జాతికి నీళ్లు వేస్తున్నటువంటి ద్రోహం కోసం ఈ రాష్ట్రానికి తెలియ విధంగా దాదాపు 180 కిలోమీటర్లు నేను కారెక్కా, నేను బస్ ఎక్కా, నేను బండెక్కా, నడి రోడ్డు మీద మండు టెండల్లో ఈ పోరాటంలో నేను ఒక నా వంతుగా ప్రయత్నం చేస్తా, ఒక సమిధానం అవుతా అని చెప్పేసి మా సంధ్యక్కనే కదా, మా సంధ్యక్క మొత్తం మీద పాదయాత్ర చేస్తుంది. ఆమెకు తోడుగా సంఘీభావంగా ప్రతి పోరాటంలో 25 ఏళ్ళుగా ఉద్యమంలో నడిచినటువంటి మా విజయారెడ్డి గారు ఏదో చెప్పాలనుకుంటారు, చెప్పక్క.
ఈరోజు ఈ మహాపాదయాత్ర గోదావరి నుండి ఎర్రవెల్లి వరకు ఈ కన్నీటి గోస, గోదావరి కన్నీటి గోస ఒక పాదయాత్ర ఉద్యమంలాగా జరుగుతుంది. మళ్ళీ తెలంగాణ ఉద్యమం రోజులు గుర్తొస్తున్నాయి. అంటే తెలంగాణ సాధించిన తర్వాత మళ్ళీ ఉద్యమం చేస్తామని మాత్రం మేము అసలు అనుకోలేదు. అటువంటి తరుణంలో ఇవాళ ఈ దుస్థితి ఎందుకు వచ్చిందంటే కాంగ్రెస్ పాలన వల్ల వచ్చింది. ఇవాళ revanth reddy ముఖ్యమంత్రి అవ్వడం వల్ల వచ్చింది. ఎందుకంటే ఇవాళ ఒక తెలంగాణ ఆయన ముఖ్యమంత్రి అయిందంటే కేసీఆర్ని తిట్టడానికి, బీఆర్ఎస్ పార్టీని తిట్టడానికి తప్ప దేనికి ఆయన తెలంగాణ ముఖ్యమంత్రి కాలేదు. ఇది ఒక అక్కస్తం జరుగుతున్నట్టు ఒక అంటే నీళ్లు లేక కాదు, కాళేశ్వరం నుంచి నీళ్లు ఇస్తే ఇవాళ కేసీఆర్ గారి క్రెడిట్ పోతుందని ఒక విషయంతో ఇవాళ నీళ్లు ఆపి ప్రజలను కోసం వస్తున్నట్టు revanth reddy ప్రభుత్వం పోవాలంటే ఈ విషయం మొత్తం మన తెలంగాణ రాష్ట్రం తెలవాలని చెప్పేసి ఇవాళ మా కోరుకంటి చంద్ర గారి నాయకత్వంలో ఇలా పాదయాత్ర చేస్తున్నాం.
మీరు చెప్పండి అన్న, మీ పేరేం పేరు, మీరు ఎక్కడి నుంచి వస్తారు?
నా పేరు ఉప్పు రాజ్ కుమార్ అన్న, నేను పెద్దపల్లి పట్టణ అధ్యక్షుడిని, BRS party.
అన్న. అంటే కష్టం వచ్చినప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కొట్లాడాలి, అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అందులో ఎక్కలేమన్నా రాసిందా అదే రాజ్యాంగంలో?
అన్న మీరు చెప్పినట్టయితే ఒక మంచి మాట చెప్పారు. అంటే ఇది చెప్తారు తర్వాత ఒక మంచి మాట ఏంటంటే, వాళ్ళ గురువు గారు ఉన్నప్పుడు అదే ఏదైతే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అదే కరువు రక్కసిన్నది.
చంద్రబాబు నాయుడు గారు
ఎందుకంటే 2003 2004 ఒక్క చుక్క వర్షం లేదు. అది దుర్మార్గమైన పాలన. ఆ పాలనలో రైతులు అందరూ ఆగమైతే 25%, 50%, 75% సబ్సిడీ విత్తనాలు ఇచ్చి, అంటే రైతు అంత స్థాయిలో ఉండే దాన్ని ఆ యొక్క పాలనను బంగారు పాలన కేసీఆర్ గారు. నీళ్లు, నిధులు, నియామకాలు అంత అద్భుతమైన పాలనలో 10 సంవత్సరాలు రైతులకు ఒకవైపు మంచి నాణ్యమైన విత్తనాలు, అంటే విత్తనాలు అది నాణ్యత లేకపోతే పీడీ యాక్ట్ తెచ్చిన ఘనత ఇలా కేసీఆర్ గారిది.
కేసీఆర్
అంతేకాకుండా మంచినీటి అదే సాగునీటి సౌకర్యం, మంచి విద్యుత్తు, అంటే అన్ని రకాలుగా రైతుకు ఏం కావాలి, రైతు ఇంట్లో పండుకొని కూడా సరే అద్భుతంగా సాగునీటితో ఇలా అద్భుతమైన పంటలు పండించుకొని ఇలా రైతులు ఆనందంగా ఉన్న కాలం అది. ఇంకోటి ఏంటంటే రైతులకు కష్టం లేకుండా పంట పెట్టి కూడా ఇచ్చి ఇలా బంగారు ఒక తెలంగాణ సాధించిన ఘనత కేసీఆర్. కానీ ఈ రోజు వచ్చే వరకు ఒకవైపు విద్యుత్ లేదు, ట్రాన్స్ఫార్మర్ చూస్తుంటే ట్రాన్స్ఫార్మర్ పట్టుకుపోతున్నారు. సాగునీరు ఇలా ఏదైతే మన ఇంట్లో ఒక ఏదో చిన్న ప్రాబ్లం వస్తుంది సడన్గా, అంటే ఇల్లు కూలగొట్టుంటాం మనం.
అసలు లేదు.
అంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఒక పెద్ద ప్రాజెక్టు. ఒకనాడు కాంగ్రెస్ ఈ 70 సంవత్సరాల పరిపాలనలో ఒక ప్రాజెక్టు మొదలు పెడితే 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు ఇలా ఎస్ఎల్బీసీ చూస్తే మాత్రము అది ఎప్పుడు స్టార్ట్ అయింది అని పరిస్థితి ఏంది. కానీ ఒక అపర భగీరథుని వల్లే ఇలా కాళేశ్వరాన్ని పట్టుకొచ్చి ఇలా తెలంగాణ సస్యశ్యామల ఘనత అందులో ఏదో ఒక చిన్న పిల్లర్కు ఒక చిన్న పర్రె వచ్చిందని ఇలా ఆనాడు ఒక దుర్మార్గమైన ప్రచారం చేసి ఆ ప్రచారాన్ని నమ్మించేందుకు ఈ 15 నెలలుగా కాళేశ్వరం ప్రాజెక్టు ముట్టుకోకుండా ఇలా తెలంగాణ మళ్ళీ ఒక్కసారి ఎడారిగా రైతులను ఆగం చేసే కార్యక్రమం కొనసాగుతుంది. మీరు అన్నట్టు కేసీఆర్ గారు, ఆ బాపు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అద్భుతంగా తీర్చిదిద్దిండో, తెలంగాణ రాష్ట్రాన్ని ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి ఎలా సాధించిండో, మళ్ళీ తిరిగి బాపే కావాలి, బాపు వస్తేనే ఇలా తెలంగాణ బాగుంటుంది అనే ఒకే ఒక నినాదంతో తిరిగి ఇలా వెంటనే ఆ మేడిగడ్డ ఉన్న చిన్న చిన్న ప్రాబ్లంను సరిచేసి గోదావరి నీళ్ళు.
దాదాపుగా అంతకుముందు ఏదైతే సంవత్సరం క్రితము పడవలతో ఒక ఫ్యామిలీ టూరిజంగా ఒక పడవలలో ప్రయాణం చేసుకుని ప్రతి ఒక్కరు సెల్ఫీ వీడియోలు తీసుకొని ఆనందపడ్డ రోజులు అది. ఈ రోజు చూసుకుంటే గోసపడుతున్నారు, ఏంది మన గోదావరి మొత్తం ఎండిపోయి ఇంత మనని అన్యాయం చేస్తున్నాడు ఈ ప్రభుత్వం అని చెప్పేసి. ఒకటే మీ ద్వారా మేము ఒకటే తెలియజేయాలనుకుంటున్నా, సముద్రంలో సైతం ప్రాజెక్టులు కడుతున్నారు, సముద్రంలో సైతం పిల్లర్లు కడుతున్నారు. అటువంటిది ఒక చిన్న ఏదో పర్రవాసిందని చెప్పేసి 15 ఏళ్ళుగా ఎండబెట్టి కేసీఆర్ని బదనాం చేయడానికి, మళ్ళీ రానున్న ఎలక్షన్లో వాళ్ళు కాంగ్రెస్ మేమేదో గొప్ప అని చెప్పుకోవడానికి, బీఆర్ఎస్ పార్టీ చేసింది అన్యాయం అని చెప్పడానికి ఇది కావాలనే ఆపుతున్నారని అర్థమవుతుందన్న.